క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనం చదువుదాం. యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబెనేజరు అను పేరు పెట్టెను. దేవునికి ఎబెనేజరు అనే పేరు ఉంది. దాని అర్థం ఏంటి అంటే సహాయపురాయి. మనలో ప్రతి ఒక్కరికి సహాయం అనేటువంటిది అవసరం. కొన్ని సమయాల్లో జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలను అధిగమించడానికి, బాధాకరమైనటువంటి నష్టాన్ని సహించడానికి, కష్టభరితమైనటువంటి పరీక్షను తట్టుకోవడానికి రాయి వంటి దృఢమైనటువంటి సహాయం మనకు అవసరమవుతూ ఉంటుంది. జీవితపు సమస్యల యందు సహాయం చేయవాడు ఎబెనేజరుగా ఉన్నటువంటి మన ప్రభువే. ఆయన వలననే మనకు సహాయం కలుగును అని చెప్పేసి కీర్తనాకారుడు 121వ అధ్యాయము 2వ వచనంలో ఏమంటూ ఉన్నాడంటే, ప్రభువు వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీరు ఒకవేళ ఎలాంటి పరిస్థితులలో ఉన్నా సరే ఎబెనేజరు నీకు సహాయము తప్పక చేయగలడు. అంటే దేవుడు నీకు తప్పక సహాయం చేయగలడు. అయితే మొదటిగా దేవుడు యుద్ధంలో నీకు సహాయం చేయటానికి ఎబెనేజరుగా ముందుకు వస్తాడు. మొదటి సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము 1వ వచనం చదివితే, ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులతో యుద్ధం చేయుటకై బయలుదేరి ఎబెనేజరులో దిగగా ఫిలిష్తీయులు ఆఫేకులో దిగిరి. చూడండి, జీవితం అనేటువంటిది ఒక యుద్ధరంగం. కొందరి జీవితాలు అనుదినం కూడా యుద్ధమే. సాతానుతో, లోకంతో, శరీరంతో, పాపముతో, దుష్ట శక్తులతో, ఇంకా అప్పుల భారంతో, జీవిత సమస్యలతో, దయ్యపు శక్తులతో అనుదినం కూడా మన జీవితము ఒక యుద్ధంగానే సాగిపోతూ ఉంది. అయితే నీవు ఎబెనేజర్లతో ఉంటే నీదే విజయం. కారణం, నీ యుద్ధంలో ఎబెనేజర్ అనగా సహాయపురాయిగా ప్రభువు నీతో ఉండి నీకు విజయం దయచేస్తూ ఉంటాడు. ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులతో యుద్ధానికి దిగినప్పుడు ఎబెనేజర్లో దిగినారు. అనగా వారు సహాయపురాయిని ఆశ్రయించారు. ప్రభువు ఆ యుద్ధంలో వారికి సహాయం చేసి వారికి గొప్ప విజయాన్ని ఇచ్చాడు. కారణం ఆయనే సహాయపురాయి అయినటువంటి ఎబెనేజర్. రెండవదిగా చూస్తే కొండదారిలో ఉన్నా సరే నీకు సహాయం చేయటానికి ఎబెనెజరుగా వస్తాడు. కీర్తన 121వ కీర్తన మొదటి వచనం చూస్తే, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును అంటూ ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. జీవితపు ప్రయాణము ఒక్కోసారి రాళ్ల మార్గంగా, కొండ మార్గంగా ఉంటుంది. యాత్రికులు యెరూషలేము దేవాలయంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వారు దొంగల బారిన పడడం జరుగుతుంది. సహాయం కొరకు కొండలపై ఉంచబడినటువంటి సైనికుల కొరకు వారు పైకి చూసేటువంటి వారు. జీవిత యాత్రలో మనకు కాపుదల సహాయము ఆయనే. ఒక ఉదాత్తమైనటువంటి సహాయకుడు ఎబెనెజరు మీతో పాటు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయనకు మీకంటే ఎక్కువ అనుభవము, శక్తి ఉన్నాయి. ఆయన ఓపికగా మీతో పాటు నడుస్తూ ప్రమాదకరమైనటువంటి స్థలంలో మీకు సహాయము చేస్తూ ఉన్నాడు. మూడవదిగా చూస్తే, అనాథగా ఉన్నా సరే నీకు ఆయన సహాయం చేయడానికి వస్తాడు. కీర్తన 68:5 అంటాడు, తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు. దేవునికి బలహీనుల గురించి, నిస్సహాయుల గురించి వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ ఉంది. ఎవరూ లేనటువంటి అనాథగా మనం మిగిలి ఉన్నప్పుడు ఆయన సన్నిధిని మనం నమ్ముకుంటే ఆయనే నీకు న్యాయకర్తగా ఉండి నీకు సహాయం చేయవాడు. ఆయన దిక్కులేనిటువంటి వారి ప్రార్థన నిరాకరింపకడు. దిక్కులేని వాడుగా ఉన్నటువంటి చిన్న కుమారుని ప్రార్థన ఆలకించి అతన్ని తన తండ్రి యొద్దకు నడిపించాడు. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. అందరి చేత విడువబడి అనాథగా దావీదుగా ఉన్నప్పుడు ఎబెనెజరు ఆయనకు సహాయంగా ఉన్నాడు. నా తల్లిదండ్రులను నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును అని చెప్పేసి కీర్తనాకారుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇక నాలుగవదిగా చూస్తే, ఆపదలో ఉన్నావా అయినా నీకు సహాయం చేయవాడు ఎబెనెజరు. ఆపదలలో మనకు సహాయకుడు ఎబెనెజరు. అందుకే కీర్తన 46:1 దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. దావీదు అనేక ఆపదలలో చిక్కుకున్నప్పుడు ప్రభువు ఆయనకు సహాయకుడుగా ఉన్నాడు. అందుకే 63వ కీర్తన 7వ వచనంలో, నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున చరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను అంటూ ఉన్నాడు. ఐదవదిగా చూస్తే, భయపడేటువంటి పరిస్థితిలో ఉన్నా సరే నీకు సహాయం చేయువాడు ఎబెనెజరు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 6వ వచనంలో, కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. భయం కలిగించేటువంటి గాఢాంధకారపు లోయలో సంచరించినా గాని నేను భయపడను అని దావీదు చెప్పుచూ ఉన్నాడు. కారణం ఏంటి అంటే ఎబెనెజరు యొక్క దుడ్డుకర్ర, ఆయన దండము దావీదుకు సహాయంగా ఉన్నాయి. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును అని చెప్పేసి అంటూ ఉన్నాడు. బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నా సరే నీకు సహాయం చేయవాడు ఎబెనెజరు. రెండవ దిన వృత్తాంతంలో 14:11 అంటూ ఉన్నాడు, ఇక్కడ బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆసా రాజు దేవుని సహాయం కొరకు మొరపెట్టాడు. ఏమని అంటే, ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకుని ఉన్నాము అంటూ ఇక్కడ ఆసా మొరపెడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వార్లారా, సాతాను నిన్ను బలహీనపరిచేవాడుగా ఉన్నాడు. సాతాను శోధన వలన కొన్నిసార్లు నీ పరిస్థితి బలహీనంగా ఉండవచ్చు. అయితే దిగులు పడొద్దు. ఎబెనెజరు తన ఆత్మ ద్వారా నిన్ను బలపరచి సహాయం చేయుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. రోమాపత్రిక 8వ అధ్యాయము 26వ వచనంలో అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు అంటూ ఉన్నాడు. కాబట్టి మన బలహీనతలో కూడా దేవుడు మనకు సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి స్వల్పంగా ఉన్నా సరే నీకు సహాయం చేయవాడు ఎబెనెజరు. ఒంటరిగాను స్వల్పంగాను ఉన్నా భయపడవద్దు. ఎబెనెజరు నీకు సహాయం చేసి నిన్ను బలమైనటువంటి జనంగా చేస్తాడు. యెషయా గ్రంథం 41వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చదివితే, పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అంటూ ఉన్నాడు. ఒంటరిగా ఐగుప్తులోనికి వచ్చినటువంటి యోసేపునకు ప్రభువు సహాయం చేసినప్పుడు యోసేపు బలమైన మందగా అభివృద్ధి చెందాడు. ఒంటరిగా ఉండగా యోసేపుకు దేవుడే సహాయంగా ఉన్నాడు. దానితో ఒంటరి అయిన యోసేపు లక్షలాది మందిగా మారాడు. యోసేపును మందగా చేసి నడిపించాడు. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది యగును అని చెప్పేసి వాక్యం చెప్తూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భయపడేటువంటి స్థితిలో ఉన్న, శత్రువుల మధ్య యుద్ధంలో ఉన్న, కొండదారిలో ఉన్న, ఒంటరిగా ఉన్న, అనాథగా ఉన్న, ఆపదలో ఉన్న, బలహీనమైనటువంటి స్థితిలో ఉన్న దిగులు పడొద్దు. అన్ని వేళలా అన్ని పరిస్థితులలో ప్రభువే నీకు సహాయం చేయవాడు. ఈ అపాయకరమైనటువంటి కాలాల్లో కూడా మనకు ఇంకా ఎక్కువగా సహాయం అనుగ్రహించేవాడుగా ఎబెనెజరుగా మనకు దేవుడు తోడుగా ఉన్నాడు. కాబట్టి భయపడవద్దు. దేవుని వాక్యమైనటువంటి యేసు ఎబెనెజరు నీకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. నీ ఉపదేశములను కోరుకుని ఉన్నాను, నీ చెయ్యి నాకు సహాయమగునుగాక అంటూ కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని వాక్కులో ఆనందించి ధ్యానించి లోబడేవారు ఎల్లవేళలా ఎబెనెజరు యొక్క సహాయము అనుభవిస్తారు. కాబట్టి ఈ యొక్క అంత్య దినాలలో ఎబెనెజరు ఎల్లవేళలా నీకు సహాయం చేసి నిన్ను ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో ఉండమని ప్రార్థిస్తూ ఉన్నాం. మాకు సహాయకుడిగా మీరు ఉన్నందుకై మీకు వందనాలు. ఎంతమంది అనాథలుగా ఉన్నారో, బాధలుగా ఉన్నారో తండ్రి, ఎంతమంది అయితే సమస్యలలో ఉన్నారో, దిక్కులేని వారిగా ఉన్నారో ప్రభువా, భయం భయభ్రాంతులతో, దిగులుతో, వేదనతో ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు పట్టుకొనండి. వారికి సహాయంగా మీరు ఉండండి తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతలు, అక్కరలను మీరు తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.